ఈరోజు మనం కోడిగుడ్డు మసాలా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఈ కర్రీలోకి మసాలా తయారు చేసుకోవటానికి ముందుగా ఒక ప్యాన్లో ఒక ఇంచ్ చెక్క, నాలుగు లవంగాలు, ఒక టేబుల్ స్పూన్ మిరియాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ గసగసాలు వేసి బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో ఆరు నుంచి ఏడు ఎండుమిరపకాయలను వేయించుకోవాలండి. ఎండుమిరపకాయలను వేయించుకున్న తర్వాత వాటిని పక్కన పెట్టేసుకోవాలి కొంచెం సేపు. ఇప్పుడు అదే ప్యాన్లో సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయని వేసేసుకోవాలి. అందులో నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసేటప్పుడు రెండు టేబుల్ స్పూన్స్ నూనెను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఫ్రై అయిపోయినవి. ఇప్పుడు వీటిని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు తురుముకున్న కొబ్బరి వేసుకోవాలండి. ఈ కొబ్బరిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత కొంచెం సేపు చల్లారనివ్వాలండి. తర్వాత మిక్సీ జార్లో ఇందాక వేసిన మసాలా, ఎండుమిరపకాయలను వేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ ఇంకా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత ఇందాక మనం కప్పు కొబ్బరి వేయించుకున్నాము, అందులో సగం కొబ్బరిని వేసుకుంటున్నానండి. ఇంకో సగంని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుంటాను. తరువాత అందులో రెండు టేబుల్ స్పూన్స్ చింతపండు గుజ్జును వేసుకోవాలండి. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. తరువాత కొన్ని వాటర్ పోసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూశారు కదా, ఇలా మిక్సీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు కోడిగుడ్డును ఫ్రై చేసుకునేందుకు ముందుగా నేను ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కోడిగుడ్డు మిశ్రమాన్ని మనం పెట్టేసుకో ముందుగానే నేను కోడిగుడ్డుని ఉడకపెట్టుకొని దాన్ని రెండు భాగాలుగా చేసుకొని పెట్టుకున్నానండి. అవి చూపించిన విధంగా అరేంజ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత అందులో తగినంత ఉప్పు ఇంకా కొంచెం కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కోడిగుడ్డును రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలండి, వీడియోలో చూపించిన విధంగా. ఇలా చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్స్ నూనెను పోసుకోవాలి.
నూనె వేడైన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకొని వేయించుకోవాలి బాగా. ఇలా వేయించుకున్న తర్వాత ముందుగానే తయారు చేసుకున్న మసాలా మిశ్రమాన్ని వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. అందులో తగినంత ఉప్పు వేసుకొని బాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మసాలా దగ్గర పడిన తర్వాత అందులో కొన్ని నీళ్లు పోసుకొని బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా రెండు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత అందులో కొబ్బరి పొడిని వేసుకోవాలండి. ఈ కొబ్బరి పొడి మసాలాలో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలండి. పచ్చివాసన పోయిన తర్వాత అందులో మనం ఇందాక ఫ్రై చేసుకొని పెట్టుకున్న కోడిగుడ్డులను వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా వేసేసుకోవాలి. వేసుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత దానిపై కొత్తిమీర చల్లుకుంటే మన కోడిగుడ్డు మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఎంతో డెలీషియస్గా ఉండే కోడిగుడ్డు మసాలా కర్రీ ఇది రైస్లో చాలా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. అయితే మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.